హలో దోస్తులు, అప్పుడప్పుడు మనకు జ్వరం వచ్చి లో జ్వరం కొట్టి సర్ది దగ్గు లేచి తిండి అస్సలు తినబుద్ధి కాదు కదా. ఏ కూర వండుకున్నా నోటికైతే సహింపదు. గట్లాంటి టైంలో గిర చారు అయితే ట్రై చేయుర్రి, మస్తు అంటే మస్తు ఉన్నది. నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేసిన. వామ్మో వాయ్యో అక్క, నువ్వు మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు. నువ్వే యూట్యూబ్లో చూసి ట్రై చేసినావు, మళ్ళీ మమ్మల్ని ఉత్తప్పుడు కూడా కాదు జ్వరం వచ్చినప్పుడు సర్ది లేచినప్పుడు తినుర్రు అని చెప్తాను. మేము ఉంటామా పోతామా నువ్వు చెప్పే మాటలకని అనుకుంటుర్రు కదా. అట్లా ఏం కాదు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మస్తు అంటే మస్తు ఉన్నది, టేస్ట్ కూడా సూపర్ ఉన్నది. ఇక ప్రాసెస్ అయితే మస్తు సింపుల్, ఏం లేదు. లేక గిన్నె చింతపండు తీసుకొని నానబెట్టుకోరి, గల్లనే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు అన్ని కట్ చేసి అయితే వేసుకోరి. ఇంత కారం, పసుపు, ధనియాల, జీలకర్ర పొడి అన్నీ అయితే వేసుకోరి. రెండు ఎల్లిపాయలు ఉంటాయి కదా, గవి ఒక 10 వరకు తీసుకొని గింత జీలకర్ర, మిరియాలు మంచిగా వేసుకొని దంచుకొని ముద్దలా వేసుకొని ఇవైతే అన్ని అలా చారులో వేసుకోర్రి. ఇక మంచిగా మసలాలి, మసిలితేనే దీనికైతే రుచి. అది మిరియాల ఘాటుకు దెబ్బకు సర్ది గిర్ది అన్నీ ఎగిరిపోవాలి. మంచిగా మసిలిన తర్వాత అయితే పోపు పెట్టుకోవాలి. వామ్మో ఏందక్క నువ్వు పోపు పెడతానవా వంటింటిని తలగ పెడతానవా అనుకుంటారు కదా. ఇక సడన్గా అయితే గట్ల వచ్చింది. అప్పుడప్పుడు అయితే అట్లాంటివి అయితే ఉంటాయి. సరే సరే కానీ జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. పోతే పోతే లైక్ ఇవ్వండి. బాయ్.